తారకాసురుడు లోకాల్ని అతలాకుతలం చేస్తుంటే దేవతలు అందరూ విష్ణువు దగ్గరకు వెళ్ళి ప్రార్థించారు. శివుడికి పుట్టే సంతానమే తారకాసురుని చావుకు కారణం అవుతుందని అన్నారు. సతీదేవి చనిపోయిన వైరాగ్యంలో ఉన్న శివుడికి మళ్లీ పెళ్లి చేయాలి. మరోవైపు సతీదేవి పార్వతిగా జన్మించి శివుడి కోసం తపస్సు చేయించింది. అంతగా తెలుసుకున్న దేవతలకు ఎన్నో కష్టాలు పడి శివపార్వతులకు మళ్లీ పెళ్లి చేశారు. వాళ్ళ సంతానం కోసం వేయి కళ్ళతో ఎదురుచూస్తున్నారు. అయితే శివపార్వతులు ఏకాంతంగా ఉన్నప్పుడు దేవతలు అందరూ పరమేశ్వరుని ఇంటి ముందు నిలబడి పెద్ద పెట్టున ప్రార్థిస్తూ పిలిచారు. పార్వతితో శృంగారంలో ఉన్న శివుడు మధ్యలో అక్కడి నుండి బయటకు వెళ్లారు. అప్పుడు శివుడు వీర్యం అక్కడే ఉన్న హోమగుండంలో పడింది. అగ్ని ఆ వీర్యాన్ని స్వాహా చేశారు. అగ్ని భుజించింది. దేవతలందరికీ సమానంగా చెందుతుంది. సరిగ్గా అదే అయ్యింది. ఒక అగ్నిహోత్రుడు ఆ శివ వీర్యాన్ని భక్షించడం వలన దేవతలందరూ కూడా భక్షకులై అయ్యారు. దాని సారం వాళ్ళందరి కడుపులోనికి చేరిపోయింది. ఆ కారణంగా వాళ్ళంతా గర్భం ధరించారు. ఈ హఠాత్ సంఘటన బెంబేలు పడిపోయారు. మళ్ళా మహేశ్వరుని గురించి ప్రార్థించారు. మహేశ్వరుడు బయటికి వచ్చారు. తమ కష్టం చెప్పారు. దేవతలు అందరినీ వాంతి చేసుకోమని సలహా ఇచ్చారు. శివుడు చెప్పినట్టే చేశారు. వాళ్లకు సమస్య తప్పింది. కానీ మరోవైపు అగ్ని మాత్రం కావాలనే వీర్యాన్ని స్వాహా చేసుకున్నందుకు అతనికి వాంతి చేసుకోవడం సాధ్యం కాలేదు. ఏడుపు ముఖం పెట్టి చూశారు శివుడి వైపు. శివుడు నారదుడిని చూశారు. అప్పుడు నారదుడు, అగ్నిహోత్ర శీతాకాలం వేకువజామున చన్నీటి స్నానం చేసి ఆడవాళ్లకు నీయందున శివుడి వీర్యాన్ని అందించి అని సలహా ఇచ్చారు. ఆ ప్రయత్నంలో పడ్డారు. అగ్ని సప్త ఋషుల భార్యలు ఉదయాన్నే చన్నీటి స్నానం చేసేవారు. ఎప్పటిలాగే ఒకరోజు స్నానం చేస్తుండగానే ఆ రోజు గంగలో విపరీతమైన చలి పుట్టింది. చలి కాచుకోవాలని అగ్ని వెలిగించారు. అరుంధతి వాళ్లతో అగ్నిని వెలిగించవద్దని చెప్పినా వాళ్ళు వినలేదు. అరుంధతిని తిరస్కరించి మహీమణులంతా మంట పెట్టుకుని చలి కాచుకుని సాగారు. అదే సమయంలో అగ్ని తన వేడి ద్వారా ఆ 6గురు శ్రీ మహర్షి స్త్రీలలోకి తన ఒంట్లో ఉన్న వేడిని దింపేసుకొని అమ్మయ్య అనుకున్నారు. శివుడి వీర్యం అలా వేడి రూపంలో ఆ 6 మంది మహర్షుల భార్యల శరీరంలోకి వెళ్ళిపోయాయి. లోపల పడడమే ఆలస్యంగా గర్భవతులు అయ్యారు. ఆ పుత్రికలే ఋషులు వాళ్ళే అని అనుమానించి ఇళ్ల నుంచి తరిమేసేశారు. భర్తలకు దూరంగా ఉంటూ శివతేజాన్ని భరించలేక దాన్ని హిమ పర్వతాలను కైలాస శిఖరాన వదిలేశారు.
ఆ పుత్రికలకు హిమవంతుడు ఆ మహాపాతాన్ని తట్టుకోలేక గాలి సహాయం కోరారు. గాలిదేవుడికి అతని కష్టం మీద ఎత్తుకు వెళ్ళి గంగ కడుపులో పడేసేశారు. చల్లని తల్లి గంగమ్మ కానీ శివ వీర్యధారణంతో ఆమెకు కూడా వేడెక్కిపోయింది. తన కెరటాలతో దానిని తీరాన్ని లాక్కుపోయాయి. రెల్లు పొదల నడుముకు చేర్చింది. అలా 6 స్థానాల నుంచి పరిపక్వమైన శివవీర్యం మార్గశిర శుద్ధ షష్ఠి తిథి నాడు కుమారుడిగా పరిణయించింది. ఇది కుమారస్వామి జననం కథ. 6 మంది పుత్రికలు మోశారు కాబట్టి ఈయన షణ్ముఖుడు అయ్యారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి నాడు పుట్టారు. ఈరోజు ఆలయాన్ని పూజిస్తే ఎన్నో రకాల సమస్యలు తీరుతాయి. ముఖ్యంగా పెళ్లి కాని వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం చూస్తే పెళ్ళవుతుందని నమ్మకం. సర్పదోషం ఉన్న వాళ్ళకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే సర్వదోష పూజలు చేయించుకుంటారు. అలాగే సమస్యలన్నీ తీరిపోతాయి.